వస్తుంది, కానీ సెంట్రల్ ఇంపాక్ట్ ఇక్కడ ఎన్నికల మీద ప్రభావం చూపెడుతుంది.
హ్మ్.
కాబట్టి బీజేపీని కూడా అవతలకి పోనీయకుండా తీసుకొచ్చి పెట్టాడు.
హ్మ్.
ఓవరాల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ తన జలస్లో నుండి ఇప్పుడు ఒక స్పష్టత వైపుకి తీసుకెళ్లాలని భావిస్తున్నారు.
హ్మ్.
అయితే ఇక్కడ సమస్య ఏమైపోయిందంటే భారతీయ జనతా పార్టీ ఇది గమనించాకే ఆయన్ని ఎంతవరకు అంతవరకే చూస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం చూస్తే నరేంద్ర మోడీ రాజమండ్రికి వచ్చినప్పుడు కూడా ఈయన తెలుగుదేశంతో పొత్తన్న పాయింట్ మాట్లాడడానికి వెళ్తేనే దాదాపు అరగంట క్లాస్ పీకాడు నరేంద్ర మోడీ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
గుజరాత్లో తాను ఎట్లాగా కేశుభాయ్ పటేలు వాఘేలాల గొడవ, ఆ టైంలో కాంగ్రెస్ కొట్టిపడేయడానికి సిద్ధపడ్డప్పుడు తను ఎలా సాధించగలిగాడు, పోరాడితే సాధించగలం మనం, అది అనేక రాష్ట్రాలు మేము చేసాం, నువ్వు ఆ లెసన్తో పో అని చెప్పాడు.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన పాఠం అంతా అయిన తర్వాతన
హ్మ్. హ్మ్.
రామాయణం అంతా అయినాక రాముడికి సీత ఏమొద్దు అన్నట్టు అంత అయ్యాక తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాలని మనం ఏం చేయాలండి అని అడిగాడు.
హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్.
ఆయన నమస్కారం పెట్టేసి వెళ్ళిపోయాడు.
కానీ ఇక్కడ ఏంటంటే ఇదంతా ఓవరాల్‌గా ఇవన్నీ గమనిస్తా ఉంటే, ఒకటి jagan గద్దె దించేయాలని ఈయనకి బలంగా ఉంది. చంద్రబాబు గారితో కలిసి వెళ్ళాలని బలంగా ఉంది. ఈ 2 ఓకే. అలాగే 2019 ముందు సడెన్‌గా బయటకొచ్చేసారు బీజేపీ నుంచి. ఈయన బీజేపీని తిట్టారు. పాచిపోయిన లడ్డూలు అది ఇదని. తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ మళ్ళీ వెళ్ళి బీజేపీ మళ్ళీ పొత్తు పెట్టేసుకున్నారు 2020 తర్వాత. ఇప్పుడు ఎన్డీఏలోంచి బయటికి రావడం ఇష్టం లేదా పవన్ కళ్యాణ్ గారికి? ఎందుకంటే బీజేపీని వదిలేయచ్చు, అవసరమైతే ఈయన వదిలేసి టీడీపీతో ప్రయాణం చేయొచ్చు. కానీ ఆ బీజేపీని సంకలో పెట్టుకుని వచ్చేయండి మీరు కూడా, మనం కలిసి వెళ్ళిపోదాం, మనం అందరం కలిసిపోయి టీడీపీలోకి వెళ్ళిపోదాం అని చెప్పి ఇప్పుడు అంటే మొన్న ఈయన మాట్లాడిన తర్వాత అర్థమవుతుంది కాబట్టి నేనే మొత్తం చేశానని. అంత బాధ్యత బీజేపీని కూడా వెంట పెట్టుకోవాలనే అంత బాధ్యత ఎందుకు ఈయన భుజాన్ని పెట్టుకున్నారు? పవన్ కళ్యాణ్ రమ్మంటే బీజేపీ తోకాడించుకుంటే ఈయన వెనకాల వచ్చేసి టీడీపీలో కలిసిపోద్దా?
భారతీయ జనతా పార్టీ అట్లా తోకాడించుకుంటే ఈయనతో పాటు 3 ఏళ్ళ 2 ఏళ్ళ నుంచి ఉండుండాలి. ఈయన స్థానిక ఎన్నికల్లో కలిసి పొత్తు పెట్టుకున్నాడు.
అలాగని బీజేపీ కూడా మరి ఈయన ఎక్కడా వదిలేయట్లేదే. మొన్న ఎన్డీఏ సమావేశానికి కూడా ఈయన పిలిపించుకొని మోడీ వెనకాల నుంచో పెట్టుకున్నారు కదా.
వాళ్ళ జాతీయ అవసరం ఏంటంటే మిత్రుల్ని తాము దూరం చేసుకోరు.
పవన్ కళ్యాణ్తోనూ జనసేనతోనూ అంత జాతీయ అవసరం ఏముంది? ఇంకా రేపొద్దున టీడీపీతో అవసరం ఉందంటే అనుకోవచ్చు.
అంటే ప్రాంతీయ పార్టీలు అనేటువంటిది జాతీయ అవసరం కాదు.
జనసేనతో ఏముంది?
ఆయా రాష్ట్రాల్లో తమకుగా ఎవరిని బయటికి తరిమేయరు.
ఒక అదే ప్రాంతీయ పార్టీల బలం లెక్క చూపించుకోవడానికి.
బీజేపీ అంటే ఒక కూటమి నడిపేవాడు ఎవడో.